హాయ్ అండి, ఈరోజైతే స్పెషల్ ఎపిసోడ్ ఉండబోతుంది అనమాట, ఫ్యామిలీ వీక్ అనమాట. సో ఈ రోజు నుంచే ఫ్యామిలీ వీక్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి, ఫ్యామిలీస్ అయితే ఎంటర్ అయిపోతాయి అనమాట బిగ్ బాస్ హౌస్లోకి. సో ఫస్ట్ అయితే తనుజ వాళ్ళ సిస్టర్ వస్తుంది అనమాట, ఫుల్ ఎమోషనల్, చాలా ఎమోషనల్గా ఉంటుంది. నెక్స్ట్ సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ వస్తుంది అండ్ డెమోన్ వాళ్ళ మదర్ వస్తుంది. వీళ్ళ ముగ్గురు వస్తారనమాట ఫ్యామిలీ వీక్. ఇంకో ఎపిసోడ్ అయితే చాలా బాగుండబోతుంది, చూడండి ఖచ్చితంగా. సో ఎమోషనల్ ఉంటుంది. ఆ నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఎపిసోడ్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వస్తారనమాట. సో తనుజ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది, మామూలుగా ఎమోషనల్ కాదు. తర్వాత డెమోన్ వాళ్ళ మమ్మీ వస్తుంది, ఎంత బాగుంటుంది అసలు ఎపిసోడ్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటుంది అనమాట. ఫ్యామిలీ వీక్ అనమాట మొత్తం. రేపు మాత్రం, రేపు ఇంకా చాలా బాగుంటుంది. కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ వస్తారు. సో మొత్తానికైతే ఎపిసోడ్ అయితే ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్. ఇంకా నామినేషన్ల హీట్ వచ్చేసి ఇక మామూలుగా ఉండదు ఈరోజు. నామినేషన్లో కరెక్ట్ పాయింట్స్ మాట్లాడింది భరణి గారండి. భరణి గారు అంటే రీతు సైడ్ తను కావాలని మిస్టేక్ చేయలేదు, అయినా కానీ ఆయన మాట్లాడిన పాయింట్స్ కరెక్టే. అండ్ రీతు సైడ్ నుంచి కొంచెం మిస్టేక్ ఉంది, తను ఈసారి సంచాలకుగా కరెక్ట్గా ఆడలేదు, ఆ గేమ్ గురించే మాట్లాడతారనమాట. సో ఆ గేమ్ గురించి ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఇంకోటి సంజన గారు తనని రీతుని మైండ్లెస్, సెన్స్లెస్, గేమ్ ఆడడం రాదు, నీకు మైండ్ లేదు, అందుకే నువ్వు కెప్టెన్ అవ్వలేకపోయినావు, నువ్వు కెప్టెన్ అందుకే కాలేదు, నీకు మైండ్ లేనందుకే కాలేదు, నీకు బుద్ధి లేనందుకే కాలేదు అని చెప్పి అంటారనమాట. ఆ పాయింట్ మీద రీతు కరెక్ట్ నామినేషన్ చేస్తారనమాట సంజన గారికి. ఎందుకంటే సంజన గారు అలా అనకూడదు అసలు, తను గేమ్ తను 100% ఇస్తుంది. సో ఆడ వాడాల్సిన పదాలు అవి కాదు. సో సంజన గారిది మిస్టేక్ ఉంది. సో రీతు అయితే స్ట్రాంగ్ పాయింట్లతోని సంజన గారిని నామినేట్ చేస్తాను అనమాట. ఇంకోటి వచ్చేసి సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు చెప్తున్నా కదా సేఫ్ ఆడుతున్నారు. నేను డే వన్ నుంచి ఇదే చెప్తున్నాను, సుమన్ శెట్టి గారిని అందరు కలిసి లేపుతున్నారు. సో ఈరోజు అసలు రంగు అనేది బయటపడింది సుమన్ శెట్టి గారిది. గేమ్ వైజ్గా చాలా బాగా ఆడారు సుమన్ శెట్టి గారు, ఆడలేదు అని అనట్లేదు. ఆ రోజు సుమన్ శెట్టి గారు కళ్యాణ్ ఒక్కడే కూర్చుంటే వెళ్ళి, సరే గేమ్ is game అంతే, గేమ్ గేమ్ అక్కడనే వదిలేసేయాలి, మనసులో పెట్టుకోవద్దు, సరే నేనే మర్చిపోయినా, నువ్వెంత, నువ్వు మర్చిపో, నేనే వదిలేసిన కదా అని చెప్పి ఆ రోజు అన్నాడు కదా. సో ఈరోజు వచ్చి అదే పాయింట్ నామినేషన్లో పెట్టడం అస్సలు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదనమాట. సో ఆయన అప్పుడు వదిలేసిన అని చెప్పి మళ్ళీ నామినేషన్లోకి వచ్చినాక అది నువ్వు అలా అన్నావు, అలా చేసావు, ఇలా చేసావు అని గేమ్ని మళ్ళీ గేమ్ పాయింట్ తీసుకొచ్చి మాట్లాడిండు చూడు, అదైతే చాలా వరస్ట్ అండి. వదిలేసిన అని చెప్పి మళ్ళీ అదే మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? కళ్యాణ్ పైన మళ్ళీ అదే నామినేషన్ వేసిందనమాట ఆ పాయింట్ మీదనే. సో నాకైతే అస్సలు నచ్చలేదు, వరస్ట్ అనిపించింది. సో ఆ పాయింట్ కూడా అన్నెసెసరీ పాయింట్ అనమాట. నువ్వు అది చెప్పలే ఇది చెప్పలే అని ఆయన కళ్యాణ్ కూడా కరెక్ట్ పాయింట్ మాట్లాడిండ్రు. నేను ఏది సరిగ్గా మీకు చెప్పలే అనమాట. కరెక్ట్ పెడితే ఇస్తాను, కరెక్ట్ పెట్టకపోతే ఇయ్యను అని చెప్పి నేను చెప్పలేదు. కానీ మీ బాధ్యత మీరు చూసుకోవాలి, కరెక్ట్ ఉన్నాయా లేదని మీరు చూసుకోవాలి. మీరు సపోర్ట్ చేస్తురుగా అని చెప్పి, ఎవరో సపోర్ట్ చేస్తురుగా అని చెప్పి వాళ్ళ సైడ్ మాట్లాడడం కాదు. మీరు గేమ్ సరిగ్గా ఆడిరా లేదనేది మీరు చెక్ చేసుకోవాలి. నేను చెప్తేనే ఆడతారా అని. సో కరెక్ట్ పాయింట్ మాట్లాడినమాట కళ్యాణ్. నేను సంచాలకుగా నేను చెప్పేంత వరకు చెప్పినా మీరు ఆడడం అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుందని కరెక్ట్ పాయింట్ మాట్లాడతాడు. కానీ నాకు ఒక పాయింట్ ఏడ నచ్చలే అంటే కళ్యాణ్ ముందే అది చెప్పినుంటే బాగుండు, రూల్స్ చెప్పినుంటే బాగుండు. ఇంకోటి ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళకి ఇస్తా అని చెప్పినుంటే అయిపోవు. సో ఇది ఇద్దరిట్లలో ఫస్ట్ పెట్టిన సంజన కాబట్టి సంజనకి ఇచ్చినానే ఒక పాయింట్ చెప్పినుంటే అయిపోవు, ఇంత గొడవ రాకపోవు. కాకపోతే ఈడ తనుజ రేస్ చేయడము, అందరూ దివ్య రేస్ చేయడం వల్ల ఈ పాయింట్కి సుమన్ శెట్టి అదే పట్టుకొని పెద్ద ల్యాగ్ చేసి నామినేషన్ పాయింట్ మాట్లాడిన చూడు, అదైతే ఇంకా వరస్ట్ అసలు. ఆయన ఇప్పటికీ నేను చేసింది రైట్ అనే దాంట్లోనే ఉన్నాడనమాట సుమన్ శెట్టి. సో ఆన్నే వదిలేసిన అని చెప్పి మళ్ళా పట్టుకొని వచ్చి నామినేషన్లు వేయడం చాలా రాంగ్ అసలు. సో నాకైతే ఇది అనిపించింది. మీరేమనుకుంటున్నారు సుమన్ శెట్టి విషయంలో? సుమన్ శెట్టి కళ్యాణ్ ఇద్దరిట్లలో ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.